నమస్కారం అండి. Tenali Ramakrishna kathalu చెప్పుకుంటున్నాం కదా మనము. ఇది పార్ట్ 8. ఈ కథలు ఎలా ఉన్నాయి ఏంటో కామెంట్ ద్వారా చెప్పండి. మరి రోజుకి 100 తప్పులు మన్నన అంటే ఏమిటి తెలుసుకుందామా? అయితే మరి రాయలవారి దగ్గర రామలింగ కవి 100 తప్పులు చేసినా కూడా ఆయనకి ఎటువంటి శిక్ష పడకుండా చేసేలాగా ఒక ఆస్కారం ఇచ్చారనమాట రాయలవారు. దాని గురించి ఒక విషయం జరిగిందనమాట. ఒకసారి రాయలవారు వాళ్ళ ఆస్థాన కవులతో కలిసి విహారయాత్రకు వెళ్ళారు. అది ఎక్కడంటే తుంగభద్రా నది దాటి కొంచెం దూరం ప్రయాణం అయ్యారు. ఆ సమయంలో రాయలు కొంతమంది సైన్యంతో మాత్రమే తను వెంట ఉన్నారు, మిగతా వాళ్ళు లేరు. అలాంటి సమయం చూసి సామంతరాజు అయిన గోవిందరాజులు చాలా కాలం నుండి రాయలవారిని చంపడానికి వేచి ఉన్నారనమాట. రాయలవారు కొంచెం సైన్యంతో ఉండడంతో తెలుసుకున్న వాళ్ళు బలగంతో వచ్చి రాయలవారిపైన దండెత్తారు. ఆయన దగ్గరున్న కొంచెం సైన్యమును గోవిందరాజులకు ఎదుర్కొనే శక్తి లేక వాళ్ళు పారిపోయారు. తర్వాత రాయలవారు ఓడిపోయినంత పని అయిపోయింది. అప్పుడు ఆయనతో ఆస్థాన కవులు ఉన్నారు, కొంతమంది వంటవాళ్ళు ఉన్నారు, సేవకులు ఉన్నారు తప్ప వేరే సైన్యం ఏమీ లేదు. వాళ్ళ యుద్ధానికని ఏమీ తయారవ్వలేదు కదా. అది ఎలా ఉందంటే ఒక నిర్జన ప్రదేశం అన్నమాట. అక్కడ ఏమీ ఉండదు, మనుషుల సంచారం ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంది అక్కడ. చాలా భయం భయంగా కూడా ఉంది చాలామందికి. నేనేం చేయాలి, ఎలా చేయాలి, సైన్యం లేకుండా యుద్ధం ఎలా చేయాలని రాయలవారు అనుకుంటున్నారు. అనుకుని ఏం చేశారంటే రాయలవారు పెద్దనామాత్యుల దగ్గరికి వెళ్ళారు. మీరందరూ నేను వాళ్ళపై విజయం పొందడానికి ఆశీర్వదించండి, నేను యుద్ధానికి సిద్ధమవుతున్నాను అని చెప్పి వాళ్ళందరి దగ్గర నమస్కారాలు చేసి చేతికి యుద్ధానికి కావాల్సిన సామాన్లు ఉంటాయి కదా, చేతులు తగిలించుకుని సిద్ధం అవుతున్నాను చెప్పేసి వాళ్ళ దగ్గరికి ఆయన వెళ్ళాడనమాట. ఆ సైన్యము రాయలవారి పరాక్రమాన్ని తట్టుకోలేక చెల్లా చెదరైపోయింది. చాలా బాగా చేసేవారు యుద్ధం కూడా. అప్పుడు రామలింగ కవి రాయలవారి కంటే ముందుగానే అతని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి రామలింగ కవి తక్కువవాడా, ఆయన ఒక మంచి కవిత్వాన్ని గోవిందరాజులు చెప్పేసరికి గోవిందరాజులు చెవులకి అది వినపడగానే అది ఎలా అయిందో తెలుసా, ఫిరంగి దెబ్బల్లాగా పనిచేయడంతోనే అతను రక్తం కక్కుకుని అప్పటికప్పుడే చనిపోయాడు. గోవిందరాజు మరణం చూసిన సైన్యము భయపడి ఎటో ఒకటివైపు పారిపోయారు. అంటే కవిత్వానికి అంత గొప్ప ఉందన్నమాట. మాటలతోనే మనిషిని చంపేశాడు రామలింగ కవి. ఇప్పుడు రాయలవారు ఏం చేశారంటే రామలింగ కవి కవిత్వానికి ఆశ్చర్యపోయాడు.
ఓ రామలింగ కవి, నీ కవిత్వం ఎంత శక్తి ఉందా నేను ఇప్పుడే తెలుసుకున్నానే. యుద్ధంలో నేనేమాత్రం శ్రమ పడకుండా కేవలం కవిత్వంతోనే వాళ్ళు ఓడించావా? ఈ ఉపకారాన్ని ప్రత్యుపకారంగా నీకు ఏదన్నా ఇస్తాను, కోరిక కోరుకో అన్నాడు. నాకేం కావాలని నేను కోరుకున్నాను అన్నాడు కవి. అప్పుడు రామలింగ కవి అంటున్నాడు, ప్రభు, మీ కరుణా కటాక్షాల వల్లే కదా నా కవిత్వం ఇంత వృద్ధి చెందింది. ఈ మాత్రాన్ని నన్ను పొగటం ఎందుకండి అన్నాడు. కానీ రాయలవారు అన్నారు, రామలింగ కవి, ఏదైనా కోరుకో, తప్పదు, నేను నీకు ఇప్పుడు ఇచ్చేస్తాను నేను అన్నాడు. అంత రామలింగ కవి ఏమన్నాడంటే, అలాగైతే నేను కోరుకుంటాను, మీరు తప్పకుండా తీరుస్తారా అన్నాడు. ఓ అలాగే, తప్పకుండా, నువ్వేం కోరుకుంటావో చెప్పు. నేను రోజుకు 100 తప్పులు చేస్తాను, వాటన్నింటినీ కూడా మీరు క్షమించాలి, మీరు నాకు అభయం ఇవ్వాలి అని అన్నాడు. అంత రాయలవారు ఏమన్నారంటే, నువ్వు 100 తప్పులే కాదు 1000 తప్పులు చేసినా కూడా పర్వాలేదు, నేను నిన్నేమనను అని రాయలవారు ఏమి చేశారంటే అతనికి అభయం ఇచ్చాడు. అప్పటి నుండి రామలింగ కవి ఎన్ని కొంట్ర పనులు చేసినా కూడా రాయలవారు అతన్ని, రామలింగ కవిని క్షమించి వదిలేశారు. ఎందుకంటే అతను 100 తప్పులు చేసినా కూడా రాయలవారు ఏ శిక్ష వేయకూడదని అక్కడ ఒక నియమం పెట్టుకున్నారు. అందువల్ల మరొక చిన్న సంఘటన, అదేమిటంటే ముక్కు తిమ్మన్న. ఒకసారి రాయలు భట్టుమూర్తిని ఉద్దేశించి స్త్రీని వర్ణించినప్పుడు ఏ కవి కూడా ముక్కును చక్కగా వర్ణించలేదు, నువ్వు చక్కని వర్ణనతో ఒక పద్యం రాయగలవా అని అడిగారు. అప్పుడు భట్టుమూర్తి ఒక పద్యం చెప్పాడు. ఆ పద్యం విన్న రాయల వారు సభికులు ఎంతో సంతోషపడ్డారు. ఈ విధంగా చక్కగా వర్ణనలతోటి మంచి పద్యము ఏ కవి చెప్పలేదు అని రాయలవారు పలికారు. ఆ తర్వాత రాయలవారు భట్టుమూర్తికి, నీలో ఇంత కవితా పటుత్వం ఉందని నాకు తెలీదు, ఇంత గొప్పగా పద్యం చెప్పగలిగిన కవిని నేను ఇంతవరకు ముందెప్పుడు చూడలేదు. ఈ పద్యానికి నీకు బహుమానంగా 4000 దినాలు ఇస్తాను, అంత ఖరీదుంటుంది ఈ పద్యం అని ఇస్తాను, తీసుకో అన్నారు. భట్టుమూర్తి 4000 దినారాలు బహుమతిగా ఇచ్చేశారు. అప్పుడు రామలింగ కవి వెంటనే లేచి రాయలవారితో, ప్రభు, తమరు ఈ పద్యాన్ని సరైన ధరనే బాగానే చెప్పారు, బాగానే ఇచ్చారు, మీరు ధర కూడా నిర్ణయించడంలో మీకు బుద్ధి కుశలత చాలా బాగుంది. ఈ పద్యము అదే ధరకి భట్టుమూర్తి కొనుక్కున్నాడు. అంటే ఒకప్పుడు పద్యాలు సరిగ్గా రాకపోయినా ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఆ పద్యాన్ని వాళ్ళు తయారు చేస్తే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని మళ్ళీ రాయల వారి దగ్గరకు వచ్చి మన భట్టుమూర్తి గారు చెప్పారనమాట. ఆ విషయం రామలింగ కవి తెలిసిపోయింది. తెలిసిపోవడంతోనే వెంటనే రాయలవారితో ఇలా చెప్తున్నారనమాట.
ఇది ఇతడు రాసిన పద్యం కాదు, మరెవరో రాసింది అంటే రాయలవారు అంటున్నారు, ఏమిటి ఇతను రాసిన పద్యం కాదా, వేరే ఎవరో రాశారా, ఎవరు రాశారేమిటి అన్నారు రాయలవారు. అప్పుడు ఈ పద్యాన్ని ముక్కుతిమ్మన గారు పారిజాతాపహరణంలో రాయిగా ఇతడు దాన్ని 4000 దినారాలు కొనుక్కున్నాడు. ఇంకో 1000 దినారాల లాభం వస్తే ఇంకా బాగుండేది కదా, మరి ఆ 4000 దినారాలు అతనికి ఇచ్చేశాడు, ఇతని లాభం లేదే, ఇంకో 1000 మీరు ఇవ్వాల్సింది అన్నారు రాయలవారిని రామలింగడు. అది విన్న సభకులందరూ పక్కున వేశారు. ఈ రహస్యం బయట చెప్పినందుకు భట్టుమూర్తికి రామలింగడి మీద చాలా కోపం వచ్చేసింది. ఆ రోజు నుండి ఎలా అయినా సరే రామలింగని పరాభవించాలి అని తగిన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఒకనాడు ముక్కుతిమ్మన తన ఇంట్లో ఉయ్యాల్లో కూర్చుని ఊగుతున్నాడు. శిష్యులు పాఠం చెబుతూ బోధిస్తున్నాడు. అప్పుడు అక్కడికి వచ్చిన రామలింగ కవి ముక్కుతిమ్మన గారిని, తాత ఊతునా అన్నాడు. దానికైనా ఎంతకంటే భాగ్యమానైనా అలా చెయ్యి అన్నారు. వెంటనే రామలింగ కవి గట్టిగా కాండించి ఆయన మొహం మీద తుప్పును ఉమ్మేశాడు. తిమ్మన గారికి వెర్రి కోపం వచ్చేసింది. రామలింగ కవిని లాగి దవడ మీద కొట్టేశాడు. దాంతో రామలింగ కవికి ఒక పన్ను విరిగిపడిపోయింది. తిమ్మన గారు కొట్టినందుకు రామలింగ కవి ఏమాత్రం భయపడకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. ఒక చిన్న దుప్పు కొమ్మని తీసుకుని దాన్ని పంట ఆకారంలో చేసేసి తన పన్ను ఊడిపోయిన స్థానంలో అక్కడ దాన్ని పెట్టుకున్నాడు. ప్రసంగ సమయంలో రాయలవారు తన కవుల్ని సన్మానం చేసేశారు. అది అందులో రవిగాంచినచో కవిగాంచునే కదా అని భట్టుమూర్తి లేచి అంతకు ముందు రోజు రామలింగ కవి వలన తనకి జరిగిన అవమానం అంతా గుర్తు తెచ్చుకుని తన కోపం తీర్చుకోవడానికి ఇదే మంచి అవకాశం అనుకుని రాయలిచ్చిన సమస్యను చక్కగా పూరించాడనమాట. అంటే తనకు తగిలిన దెబ్బలను వాటిని ఒక పద్య రూపంలో చెప్పేసరికి ఇలా జరిగింది ఏంటనేది మామూలు మాటలతో చెప్పలా, ఒక పద్యాన్ని కూర్చి చెప్పాడనమాట. ఆ పద్యం విన్న రాయలవారు తిమ్మన గారితో రామలింగ కవి తన్నులు తిన్నాడని రాయలుగా విషయము వివరించాడు. జరిగిన దాని గురించి భట్టుమూర్తి వివరంగా చెప్పాడు. రామలింగ కవి ఎప్పుడూ ఏదో కొంటి పని చేస్తూనే ఉంటాడు అని సభాసదులందరూ కూడా నవ్వుకున్నారు. రాయలవారు ఆస్థానంలో అష్టదిగ్గజాలని కూడా చాలా చక్కగా చూస్తూ ఉండేవారు. ఎవరైనా ఒక మంచి పద్యాన్ని చెప్పినా వెంటనే వాళ్ళ బహుమతులు కూడా ఇస్తూ ఉండేవారు. అలాంటి సమయంలోనే భట్టుమూర్తి ఏం చేశారంటే ఆయన్ని పరాభవించడం ఎలా జరిగిందో మనం తెలుసుకుందాం. అయితేని ఒకసారి రాయలవారి ఆస్థానంలో కవులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అనేక సంభాషణలు జరుగుతూ ఉన్నాయి. అలాంటి సమయంలో భట్టుమూర్తి లేచి ఒక సమస్యను తీసుకొచ్చానని చెప్పి ఒక పాదాన్ని చదివాడు.
ఆ చదివి ఉన్న కవుల్లో ఎవరైనా దీన్ని పూర్తి చేస్తారా అని అడిగాడు. అప్పుడు రామలింగ కవి లేచి నిలబడి ఈ పద్యంలోని మిగతా పాదాలని ఈ విధంగా పూరించాడు. గంజాయి త్రాగి తురకల సంజాతుల కూడి కళ్ళు చవికొన్నానా లంజలా కొడక ఎక్కడ కుంజరాయుధంబు దోమ కొత్తగా జొచ్చే అని రామలింగడు తను ఈ విధంగా అవమానించిన తట్టుకోలేని భట్టుమూర్తి రాయల వద్దకెళ్ళి మొరపెట్టుకున్నాడు, నన్ను తిడుతున్నాడు ఈ పద్య రూపంలో అని. రాయలవారు అతన్ని ఓదార్చి రామలింగడిని నేను మందలిస్తాను అని చెప్పి సభలోకొచ్చి, రామలింగ కవి, ఇంతకు ముందు పూరించిన సమస్యను మరోసారి చెప్పు అని అడిగినప్పుడు రామలింగ కవి ఇలా చెప్తున్నాడు. రంజన చెడి పాండవులలరి వంజనులై విరటుగొల్వ బాల్వడి కరట పంజయనిధి నేమందును కుంజర యాదంబుదోమ కుత్తుగజొచ్చే అని పద్యాన్ని మళ్ళీ మార్చేసి చెప్పాడనమాట. అది విన్న రాయలవారు ఆశ్చర్యపోతూ, ముందు ఇంకెప్పుడు మరి ఈ విధంగా ఎప్పుడు చెప్పావు కాదు అని అడిగాడు. అప్పుడు రామలింగ కవి చెప్తున్నాడు, ప్రభు, పెద్దన్న మొదలు మహాకవులకు భట్టుమూర్తి ఒక సమస్య ఇచ్చి దాన్ని పూర్తి చేయమన్నంత గొప్పవాడా? వాళ్ళందరినీ అగౌరవపరిచినందుకు అతనికి అలాంటి పద్యం పూర్తిమే అలాగే చేయాలి, సరైంది అయింది అని చెప్పారనమాట. అయితే Tenali Ramakrishna kathalu వినండి, ఎలా ఉన్నాయో చెప్పండి.